నమస్కారం, Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ ఈ రోజు అభ్యుదయ రైతు పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం అడవినెక్కలం గ్రామం నుంచి శ్రీ మేడవరపు కృష్ణమోహన్ గారు పాడి పంటల స్టూడియోకి రావడం జరిగింది. వీరు గత కొన్ని సంవత్సరాలుగా తన పంట పొలం నందు పామాయిల్ తోటలు పండిస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. నమస్కారం కృష్ణమోహన్ గారు.
నమస్కారం అండి.
కృష్ణమోహన్ గారు, ఇప్పుడు మీరు పంట పొలంలోని ఈ పామాయిల్ తోటలు వేస్తున్నారు కదా, పామాయిల్ తోటలో రకాలు ఏమైనా వేస్తున్నారో చెప్పండి.
పామాయిల్ తోటలో 3 రకాలు ఉంటాయండి. సెరాడ్, యూనివానిచ్, FGV, ML 161 ఈ 3 రకాలు వేస్తారండి.
ఓకే అండి. అంటే ఇప్పుడు పామాయిల్ తోటలు వచ్చేటప్పటికి ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు దాకా వేస్తారండి? మామూలుగా 57 మొక్కలు పడుతున్నాయండి.
ఎకరానికి 57 మొక్కలండి.
ఈ పామాయిల్ మొక్కలు మామూలుగా మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారండి?
పామాయిల్ మొక్కలు పతంజలి వాళ్ళది నర్సరీ ఉందండి. వాళ్ళ నర్సరీ నుంచి మనకి ఇస్తారండి.
అది ఒక్కో మొక్క ఎంత కాస్ట్ పడుతుందండి?
ఒక్కో మొక్క 193 రూపాయలండి. ఇప్పుడు ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత 193 రూపాయలు సబ్సిడీ మీద ఇస్తున్నారు.
193 రూపాయలు సబ్సిడీ అండి.
సబ్సిడీ అండి, ఫుల్ కాస్ట్.
ఫుల్ కాస్ట్ ఇచ్చేస్తారు సబ్సిడీ, అంటే ఫ్రీగా ఇచ్చినట్టే మీకు. అంటే ఎకరానికి ఎన్ని మొక్కలు పడుతుందండి?
ఎకరానికి 57 మొక్కలండి.
57 మొక్కలు.
11,100 రూపాయలు వస్తుందండి.
ఓకే అండి.
11,100 రూపాయలు మనకి హార్టికల్చర్ ఆఫీసర్ ద్వారా వెళ్ళాలండి. వెళ్తే మొత్తం ఫుల్ సబ్సిడీ మీద గవర్నమెంట్ అందజేస్తుందండి మొక్కలు.
ఓకే అండి. తర్వాత ఈ మొక్కలు తీసుకొచ్చినప్పుడు మీరు ఏ విధంగా నాటుతారండి?
మొక్కలు వచ్చేసి 57 రూపాయలు ఉండి మనకి క్రాస్ లైన్లు ఉంటాయండి. క్రాస్ లైన్ల ద్వారా నాటుతామండి. డైమండ్ నేత అంటారండి.
డైమండ్ వేస్తారు, డైమండ్ టైప్ వేస్తారండి దీనిలో.
డైమండ్ నేత, డైమండ్ టైప్ మొక్కలు 57 పడతాయండి.
ఓకే అండి. ఇప్పుడు మీకు ఈ పామాయిల్ తోటలు వేసిన తర్వాత ఎప్పటి నుంచి కాపు మొదలవుద్దండి మనకి?
కాపు 4వ సంవత్సరం వస్తుంది కానీ అండి, 5వ సంవత్సరం బాగా వస్తుందండి. 5వ సంవత్సరం నుంచి ఇక రైతుకి బాగా మంచి దిగుబడి వస్తుంది.
ఈ లోపల ఏమైనా అంతర పంటలు ఏమైనా వేస్తారండి?
అంతర పంటలు వేస్తారండి. పొగాకు వేస్తారు, నాటు పొగాకు. ఆ తర్వాత మిర్చి వేస్తారు, పత్తి వేస్తారు, కాటను. అంతర పంటలు వేసుకుంటారండి. అంతర పంటలకు కూడా హెక్టార్కి 5,250 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారండి ప్రజెంట్.
ప్రజెంట్ ఇస్తున్నారండి. తర్వాత దీనిలో ఎరువుల యాజమాన్యం ఏ విధంగా ఉంటుందండి?
ఎరువుల యాజమాన్యం చిన్న మొక్కలకండి. చిన్న మొక్కలకి మనకి పావు కిలో వేస్తామండి.
అంటే పావు కిలో
పావు కిలో సూపరు, పావు కిలో పొటాషు, 100 గ్రాములు యూరియా.
యూరియా. తర్వాత ఈ మనకి గెలలు ఎప్పటి నుంచి మొదలవుతాయండి?
గెలలు 4వ సంవత్సరం నుంచి మొదలవుతాయండి. 5వ సంవత్సరం నుంచి మంచి గెలలు వస్తాయండి.
ఓకే,
గెలల కోతకి మామూలుగా కట్టర్ వాడతారండి.
కట్టరు వాడతారండి.
కట్టరు
ఈ గెలలు పక్వానికి వచ్చిన మనకి ఎలా తెలుస్తుందండి?
పండుతాయండి గెలలు.
గెలలు పండు.
పండిన గెల వస్తాం.
ఈ మామూలుగా ఈ పామాయిల్ తోటలో ఏమైనా తెగుళ్ళు కానీ పురుగులు కానీ వస్తున్నాయండి ఎక్కువ?
తెగుళ్ళు అంటే ఎక్కువ టెంకి పురుగు వస్తుందండి. దానికి కార్బోఫ్యూరాన్ గుళికలు వాడతామండి.
మచ్చలు లాంటివి ఏమైనా?
మచ్చలు అని తదిమా తెగుళ్ళు తక్కువేనండి పామాయిల్కి. మోకోళ్ళు ఒకసారి వచ్చినా కానీ సరే మళ్ళీ ఆటోమేటిక్గా దాని అంతటికి అదే వచ్చేస్తుందండి.
ఓకే అండి.
మువ్వ కనీసం 5-6 సార్లు వస్తుందండి.
ఈ న్యూట్రియంట్స్ ప్రాబ్లం అయినా మైక్రో న్యూట్రియంట్స్ ఏమైనా ప్రాబ్లం ఉంటుందండి? అంటే మొక్క వేసిన మొదట్లోనే ఏమైనా న్యూట్రియంట్స్ ప్రాబ్లమ్స్
న్యూట్రియంట్స్ ఇవ్వాలండి. మన సాయిల్ టెస్టింగ్ చేపించి న్యూట్రియంట్స్ మనకి ఏది తక్కువగా ఉందో అది ఇచ్చుకుంటే మొక్క ఎదుగుదల కూడా బాగుంటుందండి. దాన్ని ఏంటంటే గవర్నమెంట్ ద్వారా మనకి సాయిల్ టెస్టింగ్ కూడా చేస్తున్నారండి, ఫ్రీగానే చేస్తున్నారు.
ఓకే అండి.
మామూలుగా జీలుగా వేస్తామండి, మధ్యలో జీలుగా వేసేసి 45 రోజుల తర్వాత దున్నుతాం.
దున్నుతారు.
దానివలన నత్రజని కూడా బాగా పుష్కలంగా అందుద్దండి.
దీనికేంటి డ్రిప్ ఏమైనా అరేంజ్ చేశారండి?
డ్రిప్ ఉందండి.
డ్రిప్ ద్వారా
డ్రిప్ లేకపోతే పామాయిల్ అసలు అనవసరం. వాటర్ మెయిన్ అండి దీనికి.
ఓకే అండి. ఈ పండించిన గెలలు ఎక్కడ అమ్ముతారండి మార్కెటింగ్లోని?
పండించిన గెలలో ఆగిరిపల్లిలో పాయింట్ ఉందండి. ఆగిరిపల్లి పాయింట్ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు తీసుకుంటారు. మనం ఎక్కువ మొత్తంలో కనుక 6 టన్నులు 7 టన్నులు అయితే కనుక డైరెక్ట్ ఫ్యాక్టరీకి వేస్తే ఫ్యాక్టరీ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కాస్ట్ కూడా ఇస్తున్నారండి.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు టన్ను ఎంత పడుతుందండి మామూలుగా?
టన్ను ఇప్పుడు 13,500 రేటు ఉందండి.
దాదాపు దిగుబడి ఎంత వస్తుందండి ఇప్పుడు?
దిగుబడి ఎకరానికి 10 టన్నులు తీయొచ్చండి. 10 టన్నులు తీయొచ్చు. 10 టన్నుల కన్నా ఎక్కువ తీసేవాళ్ళు కూడా ఉన్నారు ప్రజెంట్.
1,30,000 దాకా వస్తుంది.
అవునండి. ఒక 50,000 ఖర్చులు పోను 70-80 వేలు రైతుకి మిగులుద్దండి.
మిగులుతుందండి.
కాకపోతే ఇది 6వ సంవత్సరం నుంచి మనకు మొదలవుద్ది. 25 సంవత్సరాలు దాకా కంటిన్యూషన్ వస్తుందండి.
దాకా కాపు కాస్తున్నాను. ఇప్పుడు తర్వాత ఏంటి ఈ ట్రాన్స్పోర్ట్ ఎంత ఇస్తారండి మీకు? వాళ్ళు ఫ్రీగా తీసుకెళ్ళిపోతారు.
ట్రాన్స్పోర్టు ఇప్పుడు అడవినెక్కలం ఏంటంటే మనకు అంపాపురానికి దూరం అండి. దాని మూలన టన్నుకు 500 రూపాయలు ట్రాన్స్పోర్ట్ కార్డ్స్ మనకి ఇస్తారండి.
అంటే ఈ ఫ్యాక్టరీ ఎక్కడ ఉందండి మనకి మీకు దగ్గరలో?
అంపాపురం అండి, పతంజలి ఫుడ్స్.
అంపాపురంలో ఉంది. ఓకే అండి. డ్రిప్ మీకు ఎప్పుడు తీసుకున్నారండి సబ్సిడీలోని?
డ్రిప్ 2019లోనండి.
19.
19 మాకేం సబ్సిడీ రాలేదు అప్పుడు. అంటే గవర్నమెంట్ చేంజ్ అయింది. గవర్నమెంట్ చేంజ్ అవ్వటం వల్ల సబ్సిడీ రాలేదు. ప్రజెంట్ ఏంటంటే బాగా గవర్నమెంట్ ప్రోత్సాహం బాగుంది. కాకపోతే డ్రిప్ కూడా 90% సబ్సిడీ ఇస్తున్నారు.
చూశారు కదా, శ్రీ మేడవరపు కృష్ణమోహన్ గారు తన పంట పొలంలోని పామాయిల్ తోటలో అధిక దిగుబడి సాధిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ధన్యవాదాలు.